శ్రీగణేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. ఓం ద్వాదశాంతే చిదాకాశే శివశక్త్యాత్మకం గురుం పరం తేజోమయం ధ్యాయే భోగమోక్షఫలాప్తయే. ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతావశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రతంత్రయంత్రదోషచ్ఛేదనాయ త్రైలోక్యవశమానే స్వాహా. శ్రీ గురుదేవాయ నమః. SSC Jai Hanuman యాజమాన్యానికి, బృందానికి, ప్రేక్షకులకు ఈరోజు శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితిని ఒకసారి పరిశీలించుకుందాం. ముందుగా నిత్య పంచాంగము. ఈరోజు తేదీ 21 ఆగస్టు 2025, రోజు గురువారము. తెలుగు పంచాంగ ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, కృష్ణపక్షమి, తిథి త్రయోదశి, పగలు 12:40 వరకును, తదుపరి చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి నిర్వహించుకునేవారు ఈరోజే సాయంకాలము మాస శివరాత్రి జరుపుకోవాలి. నక్షత్రాన్ని పరిశీలిస్తే నక్షత్రము పుష్పవి నక్షత్రము రాత్రి 12:57 వరకును, తదుపరి ఆశ్లేష నక్షత్రము. వర్జము ఈరోజు ఉదయము 9:18 నుండి 10:52 వరకు వర్జం కలదు. సూర్యోదయము ఉదయము 6 గంటలకు, సూర్యాస్తమయము సాయంకాలము 6:40.
ఈరోజు విశేషమేందయ్యా అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి నెల శివరాత్రి లోపట ఈరోజు మాస శివరాత్రి, నెలకొక్కసారి వచ్చేటువంటి శివరాత్రిలో ఈరోజు మాస శివరాత్రి జరుపుకుంటారు. శివునికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈరోజు అభిషేకాలు లేదా శివార్చనలు, దేవాలయాల లోపట పూజల లోపట పాలు పంచుకోవడం ఈరోజు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరువాత ఈనాటి గ్రహస్థితులను, తర్వాత గోచార ఫలితాలను వివరించుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి రోజు అభ్యుదయమైనటువంటి పదం లోపట నడుస్తారని చెప్పుకోవచ్చును. వీళ్లకు అతి ఆశగా చూపెట్టేటువంటి ధనాన్ని ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీరు తొందరపడి కానీ అత్యాశకు పోయి కానీ ధనాన్ని వృధా చేయకండి. దాని లోపల పెట్టుబడి పెట్టండి అని మీకు మిత్రులు కానీ ఇతరులు కానీ సలహా ఇస్తారు. అలాంటి సూచనలు ఈరోజు మీరు వినకండి. ఆరోగ్యపరంగా మీకు సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ఒత్తిడికి గురి కావద్దు. ఎందుకంటే మిమ్మల్ని ప్రేరేపిస్తారు, దీంట్లో పెట్టుబడి పెట్టండి, ఇది బాగుంటుంది, మీకు ఇంత లాభం వస్తుందని చెప్తుంది. అలాంటి వాటికి ఈ రోజు మీరు దూరంగా ఉండండి. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ ప్రయత్నం లోపట కొంత ఆశాజనకంగా ఉంటుంది. అంతేకాకుండా మిత్రులను ఈరోజు కొంచెం దూరంగా ఉండడం బాగుంటుంది. ఈరోజు ముఖ్యంగా మీరు ఆ యొక్క బృహస్పతిని స్మరించుకోవడం లేదా షిరిడి సాయిబాబా స్వామిని తలచడం, అలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు మరింత శుభం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఈరోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. మీకు గృహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. రావలసినటువంటి ధనం కూడా ఈరోజు కొంత మేరకు మీకు వస్తుంది. మీ యొక్క బంధు మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. నూతన పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలు ఈరోజు కొంచెం చర్చించుకుంటారు.
ముఖ్యంగా ఈరోజు మీ యొక్క నిర్ణయాలు మంచిగా ఉంటాయి. మంచి ఆలోచనతోని అభివృద్ధికి బాటలు వేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకుంటారు. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈరోజు గురువుకు సంబంధించినటువంటి గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః ఇలా 5 సార్లు చదువుకొని ఆ యొక్క షిరిడి సాయినాథునికి కానీ లేదా దత్తాత్రేయునికి కానీ నమస్కారం చేసుకొని మీ యొక్క ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించడం వలన ఈరోజు మీకు మరింత శుభయోగం చేకూరుతుంది. మిథున రాశి వారికి ఈరోజు ఊహించని విధంగా సంతోషం కలిగేటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు ముఖ్యంగా వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాల లోపట కొన్ని అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. మీకు పై అధికారుల నుంచి కొంత ఒత్తిడిగా ఉంటుంది. సిబ్బందితోని జాగ్రత్తగా మెదులుకోండి. ధనపరంగా మీకు కొంచెం అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. శుక్రుని యొక్క ప్రభావం చేత ఈరోజు మీకు కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క దత్తాత్రేయ స్వామిని తలుచుకోవడం లేదా షిరిడి సాయినాథుణ్ణి తలుచుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించుకుంటే మీకు సంపూర్ణంగా శుభం కలిగే అవకాశం ఉన్నది. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటున్నది. చేయవలసినటువంటి పనులు కొద్దిగా వాయిదా పడతాయి. మీకు రావలసినటువంటి ధనపరంగా ఆర్థిక పరంగా కొంత జాప్యం జరుగుతూ ఉంది. ఈరోజు మీకు మీ యొక్క దగ్గరి బంధువులు లేదా కన్నవారి నుంచి ఆప్యాయత పెరుగుతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఈ రోజు చేయవలసి వస్తే మీరు ఆలోచించి లేదా ఇతరుల పెద్దల సహాయం తీసుకొని ఆ కార్యక్రమాలు చేపట్టడం వలన మీకు మంచి జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈరోజు దత్తాత్రేయునికి కొంచెం శనిగలు ఇంట్లో ఒక తమలపాకులో కానీ లేదా వేరే ఏదైనా ఆకులో పెట్టి నైవేద్యం చూపెట్టడం వలన ఆ యొక్క దత్తాత్రేయుని అనుగ్రహం వలన మీకు అంతా మంచిగానే జరుగుతూ ఉంటుంది.
సింహరాశి వారికి ఈరోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. కానీ మీరు చేసేటువంటి పనుల్లోపట జాప్యం, ఆలస్యం ఎక్కువవుతూ ఉంటుంది. మీకు మిత్రులు లేదా ఇతరుల సలహాల వలన మీ యొక్క ఆలోచన మారుతూ ఉంటుంది. మీకు కావలసినటువంటి పని, ముఖ్యంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు, ఆ యొక్క ఆర్థిక విషయాలు ఈరోజు కొంచెం వాయిదా పడే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు చేసేటువంటి పనులు జాప్యం జరిగినా కూడా మీకు అంత మంచిగానే అనుకూలిస్తుంది. ఈరోజు డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారం లోపట మీరు జాగ్రత్తలు పాటించాలి. సింహరాశి వారు ఈరోజు ఆ యొక్క దత్తాత్రేయుని యొక్క నామాన్ని స్మరించడం, జై గురుదత్త అనే నామాన్ని మీరు 11 సార్లు స్మరించి కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారిని పరిశీలిస్తే కన్యారాశి వారికి ఈరోజు కొంచెం వాయిదా పడినటువంటి పనులు దాని గురించి శుభవార్తను వింటారు. అవి ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తుల లోపట, విద్యార్థుల లోపట ఈరోజు సంతోషంగా ఉంటుంది. పైవారి చేత మీరు మెప్పును పొందుతారు. ఈరోజు మీకు ధనపరంగా సామాన్య దినంగానే ఉన్నది. అధిక ఖర్చులు కానీ అధిక రాబడి కానీ మీకు వ్యాపారపరంగా లేవు, మామూలుగానే ఉన్నది. ఈరోజు వీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి మంత్రం ఏందయ్యా అంటే పరబ్రహ్మనే నమః అని స్మరించుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత మంచి జరిగే అవకాశం ఉన్నది. తులారాశి వారికి ఈరోజు మీకు మంచి శుభవార్త వింటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు లేదా ఈ యొక్క మీడియా రంగంలో పనిచేసేటువంటి వారికి ఈ రోజు అనుకూల దినంగా చెప్పుకోవచ్చును. ఉద్యోగుల్లోపట వారికి ప్రమోషన్కు సంబంధించి ఈ రోజు ఏదైనా శుభవార్త తెలిసే అవకాశం ఉన్నది. వీరు చేసేటువంటి ఆ యొక్క ధనపరంగా రుణానికి సంబంధించి ఈ రోజు కొంచెం మీ పైన ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మానసికంగా మీరు ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఒక్క 2-3 నిమిషాలు మెడిటేషన్ ధ్యానం చేసుకోండి. ఈరోజు ఈ రాశివారు ఈ యొక్క దత్తాత్రేయునికి లేదా షిరిడి సాయినాథునికి స్వీటు తీపి పదార్థాలు కొంచెం పంచిపెట్టడం లేదా నివేదన చూపించడం వలన మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు ఈరోజు మీకు ముందుకొస్తాయి. మీకు రావలసినటువంటి పాత బాకీలు కానీ లేదా మీరిచ్చినటువంటి ధనాన్ని కానీ కొంత ఈరోజు మీరు పొందుతారు. శుభవార్తను వింటారు. ఈరోజు మీ యొక్క కార్యక్రమాల్లోపట విందులు వినోదాల్లో పాల్గొని ఆనందంగా ఉంటారు. పాత మిత్రులను కలిసే అవకాశం ఉన్నది. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈరోజు కొంచెం శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఈ ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈరోజు ఆ యొక్క బృహస్పతిని తలుచుకొని లేదా శ్రీ గురవే నమః అని చెప్పి ఒక 9 లేదా 11 సార్లు స్మరించుకొని నమస్కారం చేసి మీ యొక్క పనులు ప్రారంభించడం వలన మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు వారు ఎదిరి చూస్తున్నటువంటి ఒక శుభవార్తను వినే అవకాశం ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ రోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఉద్యోగ పరంగా కొంత శుభవార్తను వింటారు. మీకు జరగవలసినటువంటి ఇంటర్వ్యూ కానీ లేదా ఇంకా వేరే ఏదైనా ఇతరత్ర వార్తలు ఈరోజు మీకు అందుతాయి. ఈరోజు మీరు వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. మిత్రులతోని సౌమ్యంగా మాట్లాడండి, శాంతంగా ఉండండి. ఈ రాశివారు ఈరోజు బృహస్పతికి నమస్కారం చేసి మీ యొక్క కార్యక్రమాలను ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. మకర రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం శుభవార్తను వింటారు. మీకు సంపూర్ణ సలహాలు సూచనలు వైద్యపరంగా అందుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీరు చేసేటువంటి పనుల్లోపట వృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈరోజు మిత్రుల ద్వారా నూతన పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈరోజు మీరు ఏది చేసినా కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందర పడకండి. వాహనాల మీద ప్రయాణం చేయవలసి వస్తే జాగ్రత్తగా వెళ్ళండి. ఈ రాశివారు ఈరోజు శనిగలను ఆ యొక్క బృహస్పతి దగ్గర పెట్టడం లేదా శనిగలు దానం ఇవ్వడం వీళ్లకు మంచిగా యోగిస్తూ ఉంటుంది, కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. నూతన వ్యాపారాలు లేదా నూతన కార్యక్రమాలు చేపట్టేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తూ ఉంటుంది. దూర బంధువుల కలయిక జరుగుతూ ఉంటుంది. వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. సంతాన పరంగా ఈరోజు మీకు సంతోషపరమైనటువంటి వార్తలు వింటారు. కుంభరాశి వారు ఈరోజు గురువుకు నమస్కారం చేసుకొని శ్రీ గురవే నమః లేదా బృహస్పతయే నమః అని చెప్పి నమస్కారం చేసుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించండి. అద్భుతంగా మీకు మంచిగా కలిసి వస్తుంది. మీనరాశి వారికి ఈరోజు కొంచెం మీరు ధనపరంగా జాగ్రత్తలు పాటించాలి. మీరు అతి ఆశకు వెళ్ళకూడదు. మీ యొక్క మిత్రుల యొక్క సలహాలు సూచనలు ఆలోచించి తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. మీరు తొందర పడవద్దు. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు ఒక్క 2 నిమిషాలు మెడిటేషన్ ధ్యానాన్ని చేసుకొని ఆ యొక్క గురువును మనసులో తలుచుకొని నమస్కారం చెయ్యండి. ఎందుకంటే బృహస్పతి అనుకూలంగా లేదు కాబట్టి ఎక్కువగా మీరు శనిని గాని బృహస్పతిని గాని నామాన్ని స్మరించుకోవడం వలన మీకు మంచి కలుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ యొక్క బృహస్పతితో పాటు శనేశ్వరునికి కూడా నమస్కారం చేయడం వలన మీకు ఆరోగ్యపరంగా లేదా మానసిక పరంగా మంచి కలిసి వస్తుంది. వృధా ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు బృహస్పతిని స్మరించడం వలన మరింత శుభయోగం మీకు కలుగుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి ఫలితాలు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.